Hello guys, welcome back to my channel. ఇవాళ అయితే ఈవినింగ్ స్నాక్ కోసం సర్వపిండి ట్రై చేద్దామని చేస్తున్నాము. సర్వపిండి కోసం కావాల్సింది కొంచెం బియ్యం పిండి, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు, నువ్వులు అండ్ పల్లీలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కరివేపాకు. ఇవన్నీ కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. లైట్గా మిక్సీ చేసుకుందాం. సాల్ట్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇది దీంట్లో కలిపేసుకుందాం. మనం ముందు చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వాటర్ తీసేసి ఓన్లీ పప్పు. వీడియోస్లో చూసిన యాప్ పేరు విఎన్. అండ్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ తడుపుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా అవ్వకుండా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో తడుపుకుంటే సరిపో ఇలా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో తడుపుకుంటే సరిపోతుంది. ఇలాంటి కడాయి కానీ లేదా ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ యూస్ చేయొచ్చు. ఇలా మనం తీసుకున్న ప్యాన్కి అంతా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకున్నాక ఇలా కొంచెం ముద్దలాగా తీసుకొని మనం దీన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. హ్యాండ్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అక్కడ అక్కడ చిన్నగా హోల్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ హోల్స్ చేసిన దానిలో కొంచెం ఆయిల్ ఫిల్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి రావడం ఈజీగా వస్తుంది. ఇలా మన దగ్గర ఉన్న ప్యాన్స్ని బట్టి ఇలా అన్నిటికీ అప్లై చేసి చేసుకోవాలి. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో క్యాప్ క్యాప్ పెట్టేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. పిండి అయితే రెడీ అయిపోయింది అండి. ఇలా వస్తుంది.